హైదరాబాద్ ఓయూలో జీ న్యూస్ జర్నలిస్ట్ పై సీఐ దాడికి నిరసనగా ఖమ్మం పట్టణంలోని జర్నలిస్టులు జెడ్పీ హాల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేశారు. సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు తరలివచ్చి నిరసన తెలిపారు. జర్నలిస్టులపై పోలీసులు దాడులు నశించాలని, ప్రజా సమస్యలను వెలుగులోకి తెస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటని ఆయా సంఘాల నాయకులు తప్పుపట్టారు. జీ తెలుగు న్యూస్ జర్నలిస్టులపై దాడి చేసిన సీఐను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాపాలన అని ఓ పక్క పాలకులు చెబుతుంటే పోలీసుల వైఖరి అందుకు విరుద్ధంగా ఉందని, ఇలాంటి చర్యల పట్ల పాలకులు కూడా స్పందించాలని కోరారు. అనంతరం జర్నలిస్టులందరూ కలిసి ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ కు వినతి పత్రం అందించారు. దాడి ఘటనపై సిపి జర్నలిస్టులను వివరాలు అడిగి తెలుసుకుని ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఏనుగు వెంకటేశ్వర్లు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు ఆవుల శ్రీనివాస్, కనకం సైదులు, రాష్ట్ర నాయకులు వెంకట్రావు, ఖదీర్, జిల్లా కమిటీ సభ్యులు సాగర్, నాగేందర్ రెడ్డి, టీయూడబ్ల్యూజే కార్యదర్శి చిర్రా రవి, ఎలక్ట్రానిక్ మీడియా ప్రధాన కార్యదర్శి రజనీకాంత్, నాయకులు భాస్కర్, ఉపేందర్, వీడియోగ్రాఫర్లు గణేష్, వినయ్, శరత్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, నశించాలి జర్నలిస్టులపై పోలీసు దౌర్జన్యం, జర్నలిస్టులపై పోలీసు దౌర్జన్యం, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను.
ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టులపై దాడి చేసిన సిఐని, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను. ఉస్మానియా యూనివర్సిటీలో సిఐపై, జర్నలిస్టులపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ దాడి చేసిన సిఐని.
తీసుకొని మనకు కూడా విజువల్స్ అవసరం పడుతుంది. ఆ బోర్డు, బయట బోర్డు ఒకటి.
ఓయూనా?
సార్, మా Zee Telugu news channel.
Zee Telugu news channel.
Reporter నిన్న ఓయూలో.
బుధవారం జరిగినటువంటి ఘటనను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జర్నలిస్టులపై దాడి చేసిన పోలీస్ అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆందోళనలు జరిగినప్పుడు ప్రజాందోళనలు జరిగినప్పుడు కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల్ని టార్గెట్ చేసుకొని పోలీసులు పిడిగుద్దులు గుద్దడం, లాఠీలతో బాదడం, హింసించడం అలవాటుగా మార్చుకున్నారు. హైదరాబాద్లో బుధవారం నాడు జీ తెలుగు రిపోర్టర్ శ్రీచరణ్పై పిడిగుద్దులని అవి లైవ్లో రికార్డ్ అయినాయి. దానికి సంబంధించినటువంటి సిఐ మీద తక్షణం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు పదే పదే పునరావృతమవుతూ ఉన్నాయి. ఈ 10 ఏళ్ల తెలంగాణలో కూడా మీడియా స్వేచ్ఛని హరిస్తూ ఉన్నారు. మీడియా స్వయం ప్రకాశితం కానటువంటి చర్యల వైపు ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దీన్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా ఖమ్మం జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మునుముందు ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాను రాను జర్నలిజాన్ని తొక్కిపట్టేటటువంటి, తమ అనుకూల జర్నలిజాన్ని ప్రోత్సహించేటటువంటి చర్యలకు రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. దీన్ని మరొకసారి గమనంలోకి తీసుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడంతో పాటు ఇందుకు కారకులైనటువంటి పోలీస్ అధికారులను తక్షణం సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సస్పెండ్ చేసేంత వరకు కూడా మా ఆందోళన కొనసాగుతూ ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం.
పోలీసుల దాష్టికాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా బ్రిటిష్ కాలం నాటి సిద్ధాంతాలతో ఇప్పటికీ మన మీద రుద్దాలని చూస్తున్నారా అని ఉంది. ఎందుకంటే విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్ని సిఐ రాజేందర్ ఒక డెకాయిట్ని, ఒక సంఘ విద్రోహ శక్తిని తీసుకెళ్ళినట్టే గల్లాబట్టి తీసుకెళ్ళటం ఎంతవరకు సబబు అనేది ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియాకైనా స్వేచ్ఛాయుతంగా ఉండాలి. ఫ్రెండ్లీ ఈ సర్కార్ అని చెప్పని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నారు. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి చెప్తున్నారు. ఇంత దాష్టికంగా జర్నలిస్టులపై దాష్టికంగా వ్యవహరించిన సిఐ రాజేందర్ని సస్పెండ్ చేయాలి. అక్కడ జరిగిన పరిణామాలపై నివేదిక తెప్పించుకుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
తెలుగు టీవీ రిపోర్టర్ శ్రీచరణ్పై పోలీసుల నిరంకుశ దాడిని టీడబ్ల్యూఐజే ఖండిస్తుంది.
తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి ఘటన కనుక పునరావృతం అయితే అటు మీడియాకు ఇటు ప్రభుత్వానికి మధ్య గండిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా
గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో హింస వ్యూహాన్ని పోలీసులు
ఉస్మానియా
నిర్వహిస్తున్న నేపథ్యంలో అతనే
మళ్ళీ
యూనివర్సిటీలో
ప్రత్యేకంగా విచారణ జరిపించి
కాంగ్రెస్
ఈటీవీ రిపోర్టర్
సంబంధిత బాధ్యులపై చర్యలు
ప్రభుత్వం కూడా అనుసరిస్తున్నారు.
సిఐ
బీఆర్ఎస్
తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
రాజేందర్ చేసిన దుష్ప్రవర్తన మాత్రం యావత్ దేశ సమాజం మొత్తం కూడా
ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా తమ పాత ఆనవాళ్ళు మర్చిపోకుండా తాము ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాం అనుకొని జర్నలిస్టుల మీద దాడులు పాల్పడుతున్నారు.
ఎందుకంటే ఒక సంఘ విద్రోహ కాలర్ పట్టుకొని తను నేను రిపోర్టర్ని, నేను మీడియా ప్రతినిధిని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా కండకావరంతో వ్యవహరించడం ముఖ్యంగా సమాజం మొత్తం కూడా సిఐ రాజేందర్ చర్యల పట్ల తీవ్రంగా వ్యక్తం చేస్తున్నారు.
తాను జీ తెలుగు రిపోర్టర్ అని చెప్పిన తర్వాత ఒక దొంగలాగా, ఒక సంఘ విద్రోహలాగా కాలర్ పట్టి ఒక దొంగలాగా లాక్కెళ్లారు. ఇది చాలా దుర్మార్గం.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తుందని చెప్పని రాష్ట్ర ముఖ్యమంత్రి, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సహా అందరూ కూడా జర్నలిస్టుల మాకు సహకరించారు, మేము కూడా సహకరిస్తామని చెబుతున్న మాటలు విని పోలీసు యంత్రాంగంలోని కొంతమంది ఈ రాజేందర్ లాంటి సీఐల వల్ల మచ్చ తెచ్చే విధంగా ఉన్నది.
అంతేకాకుండా రిపోర్టర్ మీద జరిగిన లాఠీలో రిపోర్టర్ కూడా గాయపడ్డారు. కనీసం గాయపడిన రిపోర్టర్ని దొరికారు అని చెప్పిన తర్వాత కూడా కనీసం తీసుకెళ్లి చికిత్స చేయడం కూడా మర్చిపోయి పోలీసులు వెళ్ళారు. ప్లస్ కేసు పెట్టి అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ప్లస్ ఇప్పుడు ఆసుపత్రిలో రిపోర్టర్ చికిత్స పొందుతున్నారు.
శ్రీచరణ్పై దాడి చేసిన సిఐ రాజేందర్ పై చర్యలు తీసుకోవాలి.
ఆ రిపోర్టర్కి మెరుగైన వైద్యం అందించి అతనికి పరిహారం ఇవ్వాలని, దాడికి పాల్పడిన సీఐపై కఠిన చర్యలు తీసుకోవాలని బీయూడబ్ల్యూఐగా చేస్తున్నాం.
ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఖమ్మం జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
పార్టీలకు.